అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ అన్ని ఏరియాలలో ఉన్న realestate కంపెనీ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించి ప్రమోషన్ మరియు మార్కెటింగ్ చేయు జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, అమ్మకానికి సిద్ధంగా ఉన్న సూపర్ టూ బిహెచ్కే ఫ్లాట్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ విజయవాడ మహానగరంలో పేరెన్నికగన్న ప్రాంతాలలో ఒకటైన యనమలకుదురు గ్రామ పంచాయతీలో అవనిగడ్డ కరకట్ట రోడ్డుకి వంద మీటర్ల దగ్గరలో హోసన్న ప్రార్థనా మందిరం ప్రక్క రోడ్డులో మీరు చూస్తున్న ఈ అద్భుతమైన అపార్ట్మెంట్లో అమ్మకానికి సిద్ధంగా ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ ఇది. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఏడు వందల డెబ్బై ఎస్ఎఫ్టీతో మీరు చూస్తున్న ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ ఫ్లాటును కొనుగోలు చేసిన వారు నిజంగా అదృష్టవంతులే. ఎందుకంటే అన్నీ వడ్డించిన ఇస్తరిలా సర్వ సౌకర్యాలతో కలిగి ఉంది. అన్ని సౌకర్యాలు అమర్చబడి ఉన్నాయి. ఫుల్ మోడల్ సీలింగ్ వర్క్తో, టోటల్ స్టాండర్డ్ కబోర్డు వర్క్తో, టోటల్ ఐరన్ గ్రిల్ సెక్యూరిటీతో మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా సర్వ సౌకర్యాలు అమర్చబడి ఉన్నాయి. నిజంగా ఇంత మంచి ఫ్లాటు అమ్మకానికి రావటం కొనుగోలుదారులకు ఒక అదృష్టమే. మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. అమ్మకానికి ఉన్న ఈ ఫ్లాటు సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఈ అన్ని సౌకర్యాలు ఒక ఎత్తు అయితే రేటు మరి ఒక ఎత్తు. ఈ అద్భుతమైన ఫ్లాటు ఖరీదు కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే. ఈ ఏరియాలో ఎంత తక్కువకి మీరు భూతద్దం పెట్టి ఎతికినా కానీ దొరకదు. ఈ వీడియోను చూస్తున్న మీరు దయచేసి ఒక్కసారి స్వయంగా వచ్చి అన్ని విధాలా చూసుకొని చూసుకొని అన్ని విధాలా అనుకూలమైనట్లయితే కొనుగోలు చేయవచ్చు. ఈ ఫ్లాట్కి దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు లోను వస్తుంది. మీకు ప్లాట్ నచ్చినట్టయితే రేటు విషయం మాట్లాడుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు ఈ ఏరియాలో ఇంత తక్కువకి ఏ ప్లాటు రాదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ఫ్లాటుని స్వయంగా చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే డిస్క్రిప్షన్లోని నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. అతి తక్కువ రేటుకి వస్తున్న ఈ ఫ్లాటు మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. కనుక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరి ఒకసారి ఈ అద్భుతమైన టూ బిహెచ్కే ఫ్లాట్ ఖరీదు కేవలం ఇరవై మూడు లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి ఇంకా రేటు తగ్గించి ఇచ్చే అవకాశం ఉంది. కనుక త్వరపడి వచ్చి ఈ ఫ్లాట్ని మీ సొంతం చేసుకోండి. మీ కష్టార్జితానికి సరైన విలువనిచ్చే ఫ్లాట్ ఇది.
ఇలాంటి ప్రాపర్టీలను ప్రతిరోజు మీకు అందించేందుకు సపోర్టుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. ఈ స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకి కాల్ చేసి అన్ని వివరాలు స్వయంగా తెలుసుకోండి.